శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వివాహమైనటువంటి స్త్రీలు, వివాహిత స్త్రీలు పరమ సౌభాగ్యకరంగా భావించేటువంటి మంగళసూత్రం గురించి కొన్ని విశేషాల గురించి చెప్పుకుందాం. అంతేకాకుండా మనం మంగళసూత్ర విశిష్టత గురించి గతంలో చెప్పాం. ఆ రెండు సూత్రాలు కూడా ఒకటి పుట్టింటి వాళ్ళకి, ఒకటి అత్తింటి వాళ్ళకి ప్రతీక. అంటే ఇవి రెండు ఏ స్త్రీ అయితే తను ధరించి ఉంటుందో అటు పుట్టింటి వాళ్ళు ఇటు అత్తింటి వాళ్ళు చక్కగా మంచి స్థాయిలోకి వెళ్తారు. అంటే వివాహం అయిన తర్వాత, కన్యాదానం జరిగిన తర్వాత ఒక స్త్రీ మరొక ఇంటికి చేరుతుంది. చేరినప్పుడు పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు ఇద్దరు చక్కగా అష్టైశ్వర్యాలతో ఉండాలంటే ఆ స్త్రీ తను ధరించేటువంటి ఈ మంగళసూత్రం పంచమాంగళ్యాల మీద మంచి ఒక అవగాహన కనుక ఉండేటట్లయితే ఇద్దరు కూడా చక్కగా ఉంటారు. ఎటువంటి ఘర్షణలు ఉండవు, ఎటువంటి తగాదాలు ఉండవు, ఎటువంటి ఇబ్బందులు అనారోగ్యాలు అనేటువంటివి ఎవరికీ దరిచేరకుండా ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా ఈ వివాహమైనటువంటి స్త్రీ మీదే ఆధారపడి ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉంటాయి. కారణం ఏంటంటే ఏ స్త్రీ అయినా సరే, అంటే వివాహమైన ఏ స్త్రీ అయినా సరే పంచమాంగళ్యాలు ధరించాలి అని చెప్తారు శాస్త్ర ప్రకారం. పంచమాంగళ్యాలు అంటే ఏమిటి? మొట్టమొదట మనం మెడలో వేసుకునేటువంటి మంగళసూత్రం, రెండవది నుదుటిన ధరించేటువంటి కుంకుమ, మూడవది తలలో పూలు ధరించటం, అంటే సౌభాగ్యకరమైనటువంటి పూలని తలలో ధరించటం, చేతికి మట్టి గాజులు వేసుకోవటం. ఎంత ఐశ్వర్యం ఉన్నప్పటికీ కూడా కనీసం అటు రెండు ఇటు రెండు లేదా వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళ ఇంట్రెస్ట్కి తగ్గట్టు ఒక అటు అర డజన్ ఇటు అర డజన్ అయినా సరే మట్టి గాజులు కనుక ధరించేటట్లయితే అవి అంటే బంగారు గాజులతో పాటు మట్టి గాజులు కూడా ధరించడం అనేటువంటిది సౌభాగ్యకరం. అలాగే కాలికి మెట్టెలు, ఈ ఐదు కూడా పంచమాంగళ్యాలు అని అంటారు. మొట్టమొదటిగా నుదుటిన కుంకుమ, మెడలో మంగళసూత్రం, తలలో పూలు, చేతికి మట్టి గాజులు, కాలికి మెట్టెలు, ఈ ఐదు కూడా పంచమాంగళ్యాలని చెప్పి అంటారు. ఈ పంచమాంగళ్యాలని ఏ స్త్రీ అయితే ధరించి ఏ చిన్న పూజ చేసినా వ్రతం చేసినా చక్కగా అవి మరింత ఫలప్రదమవుతాయి. అంటే ఈ పంచమాంగళ్యాలు ధరించినటువంటి స్త్రీని చూసేటట్లయితే అనంతమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు అని చెప్పబడి ఉంది. అంటే ఏ స్త్రీ అయితే ఈ పంచమాంగళ్యాలని ధరించి ఉదయాన్నే భర్తకి కనిపిస్తుందో ఆ రోజున ఆ వ్యక్తికి తిరుగులేనటువంటి విజయం సంప్రాప్తం అవుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అంటే ఈ పంచమాంగళ్యాలు ధరించి చేసేటువంటి పూజ అయినా వ్రతమైనా, ఏ సంకల్పమైనా కూడా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. ఆ ఇంటిని మొత్తాన్ని కూడా అష్టైశ్వర్యాలతో నింపుతుంది. అయితే ఈ అష్టైశ్వర్యాలతో నింపాలి అని అంటే స్త్రీ ఇవన్నీ ధరించాలా అంటే ధరించాలి. ధరించిన చోటే రుణాలు రోగాలు లేకుండా అద్భుతమైనటువంటి ఆ చక్కటి మంచి శుభ ఫలితాలుంటాయి, చక్కటి ఐశ్వర్యం ఉంటుంది, చక్కటి ఆరోగ్యం కూడా ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఎందుకు ఉంటాయంటే గృహము గృహలక్ష్మి అన్నారు కానీ గృహము ఇంటి యజమాని అని అనలేదు, ఇంటి యజమానుడు గృహ విష్ణువు అని అనలేదు. అంటే మగవాడికి ఇక్కడ ఏమాత్రం ప్రాధాన్యత లేదు, ఆడవాళ్ళదే ప్రాధాన్యత. ఆ గృహంలో ఉండేటువంటి గృహలక్ష్మి ఎవరైతే ఈ పంచమాంగళ్యాల్ని ధరించి ఉంటుందో ఆమె కోరుకున్న కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. అంటే ఈ కోరికలన్నీ కూడా ఎందుకు నెరవేరుతాయి? ఇవన్నీ కూడా సాక్షాత్తు పార్వతీదేవి యొక్క స్వరూపం గనక ఆ పార్వతీదేవి జగన్మాత ఇట్లా ధరించి చక్కగా ఉండేటువంటి వాళ్ళని తొందరగా అనుగ్రహించేటువంటి పరిస్థితి ఉంటుంది గనక ఇలా ధరించినటువంటి స్త్రీ గనక ఏ కోరిక కోరినా చక్కగా అవన్నీ నెరవేరుతాయి. ఆ గృహమంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని స్త్రీలందరూ కూడా చక్కటి ఈ పంచమాంగళ్యాలని చక్కగా ధరించి మంచి అష్టైశ్వర్యాలతో తొలతోగాలని కోరుకుంటున్నాం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.